ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. sri lalitha sahasranama స్తోత్రంలోని 925వ నామం కౌలిని. మంత్రస్వరూపంలో శ్రీ కౌలిన్యై నమః. ఈ నామానికి అర్థం తెలుసుకునే ముందు కులము, అకులము అనే విషయాలను గురించి మనం తెలుసుకోవలసి ఉంది. మూలాధారం నుండి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న కుండలిని మార్గాన్ని కులము అని అంటారు. ఆజ్ఞాచక్రం పైన సహస్రార స్థానాన్ని అకులము అని అంటారు. ఈ కులమునకు అకులమునకు గల అనుసంధానాన్ని కౌలము అని అంటారు. ఈ జ్ఞానమును కలిగి అమ్మవారిని ఆరాధించేవారు కౌల మార్గులు అని పిలువబడతారు. అంటే వీరు అమ్మవారి ఉపాసనను కుండలిని శక్తిని ప్రచోదనం చేయడం ద్వారా చేస్తున్నవారు. ఈ కౌల మార్గము యొక్క ఆరాధనా పద్ధతులను, ఉపాసనా రహస్యాలను గురువుల ద్వారా తెలుసుకుని గురువు యొక్క అనుగ్రహంతో ఆ కౌల మార్గంలో సంచరించే తల్లిని ఆరాధించేవారు కౌల మార్గులు. అయితే ఆ ఆరాధనను స్వీకరించే తల్లి ఈ నామంలో కౌలిని అని వశిన్యాది వాగ్దేవతల చేత కీర్తించబడుతున్నారు. ఇక మరో అర్థంలో చెప్పుకుంటే శ్రీచక్రంలో సూర్య, చంద్ర, అగ్ని మండలాలు ఉంటాయి. ఈ మూడు మండలములు సృష్టి, స్థితి, లయము చేసే శక్తులుగా ఉంటాయి. ఈ మూడు మండలములు పరమేశ్వరి యొక్క వివిధ రూపాలను, ఆమె చేసే వివిధ కార్యాలను సూచిస్తాయి. అంతేకాకుండా జ్ఞానాన్ని, సంకల్పాన్ని, క్రియను సూచించే శక్తులుగాను ఉంటాయి. ఈ మూడు మండలములను కలుపుకొని కులము అని అంటారు. ఈ కులమునందు ఆరాధించబడే శక్తి స్వరూపిణి కౌలిని అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని కీర్తిస్తూ ఉన్నారు. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.